Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి త్వరలోనే దేవి నవరాత్రులు రాబోతున్నాయి కదండి. దేవి నవరాత్రులు ఈ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడు గురువారం నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదకొండు అంటే నవమి తిథి వరకు ఉన్నాయి. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు దేవీ నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాల్లో దర్శనమిస్తారు. దేవీ నవరాత్రుల ఆరవ రోజున శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో దర్శనమిస్తారు. ఈ వీడియోలో నేను మహాలక్ష్మీదేవి పూజను నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మనం లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహాన్ని పొందడం వల్ల నిండు నూరేళ్ళు కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో ఉంటాం. లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయడం వల్ల మనకి ఐశ్వర్యం కలుగుతుంది, మనకి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఆ అమ్మవారి అనుగ్రహం చల్లని చూపు మన మీద ఉందంటే మనకి ఎలాంటి సమస్యలు ఉండవు. స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని మనం పొందగలిగాము అంటే మనం ఎప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటాం. చాలామంది దేవీ నవరాత్రుల తొమ్మిది రోజులు కూడా పీఠం ఏర్పాటు చేసుకొని నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో అయితే పూజ చేస్తూ ఉంటారు. కొంతమంది కలశం ఏర్పాటు చేసుకుంటారు, అఖండ దీపం పెట్టుకుంటారు. మరి కొంతమంది పీఠం ఏర్పాటు చేసుకోకుండా మొదటి మూడు రోజులు, మొదటి ఐదు రోజులు, చివరి మూడు రోజులు అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పూజలు చేస్తూ ఉంటారు. పీఠం ఏర్పాటు చేసుకోకపోయినా ఏ రోజున ఏ అమ్మవారి అవతారంలో దుర్గా అమ్మవారు దర్శనమిస్తారో ఆ అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు. దేవి నవరాత్రుల ఆరవ రోజు అంటే అక్టోబర్ ఎనిమిది మంగళవారం రోజున శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు మహాలక్ష్మీదేవి అవతారంలో దర్శనమిస్తారు. లక్ష్మీదేవి అమ్మవారి పూజను మనం చాలా రకాలుగా చేస్తూ ఉంటాం. అమ్మవారి దగ్గర ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలానే మనకేమైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. అమ్మవారి పూజలో గోమాతని పెట్టుకొని గోమాతకి పూజ చేయటం వల్ల సకల దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. దేవి నవరాత్రుల ఆరవ రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ముందుగా తలస్నానం చేసి ద్వార పూజ అయితే చేసుకోవాలి. గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. తామర పువ్వుల ముగ్గులు వేసుకుంటే చాలా మంచిది. గుమ్మాన్ని చక్కగా అందంగా అలంకరించుకొని గుమ్మం మీద రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. గుమ్మం ముందు వీలైతే అమ్మవారి పాదాలను వేసుకోండి, చాలా మంచిది. గుమ్మం చూసి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారంట. గుమ్మం ముందు అందంగా ముగ్గులు వేసుకోండి. వాకిలి ఎంత అందంగా ఉంటే ఆ అమ్మవారు మన ఇంట్లోకి అంత తొందరగా వస్తారంట. మనం ఇంటిని ఎంత అందంగా ఉంచుకుంటామో గుమ్మాన్ని కూడా అంతే అందంగా ఉంచుకోవాలి. అమ్మవారి పాదాలను వేయడం వల్ల మన ఇంట్లోకి అమ్మవారు అడుగు పెడతారు అంటారు. ఆ అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టారంటే ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంది అన్నట్టే.
వీలైతే గుమ్మానికి అటు ఇటు దీపారాధన చేయండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వుల ముగ్గులు వేసుకోండి. అమ్మవారి పాదాలు, అయ్యర్వా అయ్యవారి పాదాలు వేసుకోండి, చాలా మంచిది. ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లో పీఠం ఏర్పాటు చేసుకొని అయినా పూజ చేసుకోవచ్చు, లేదు అంటే పూజా మందిరంలో పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసి ఒక పీఠం తీసుకొని శుభ్రంగా కడిగి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ముగ్గు మీద వేసి ఆ పీటని ఆ పీట మీద తెల్లని టవల్ కానీ ఎర్రని జాకెట్ ముక్క కానీ వేసి మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం, వన్ రూపీ కాయిన్ వేసి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలి. నేను ఈరోజైతే మహాలక్ష్మీదేవి అమ్మవారి పూజను చేసుకుంటున్నాను కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే అమ్మవారి పూజను పూజా మందిరంలో చేస్తున్నానండి. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి కాయిన్ హారం అయితే వేశాను. పూలమాల వేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారికి పసుపు కొమ్ముల మాల, తామర గింజల మాల వేస్తే చాలా మంచిది. యాలకుల మాల సమర్పించినా చాలా మంచిది. ముందుగా అమ్మవారికి పువ్వులైతే సమర్పించాను. లక్ష్మీదేవి అమ్మవారికి అటు ఇటు గజములు పెట్టుకోండి, చాలా మంచిది. గజములు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో నిండుగా పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టడం వల్ల మనం నిండు నూరేళ్ళు కూడా సౌభాగ్యంతో ఉంటాం. ఈ అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు పెట్టుకుంటే చాలా మంచిది. తర్వాత గోమాతకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. లక్ష్మీదేవి అమ్మవారి పూజలో కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం. వినాయక స్వామి పటమైన పెట్టుకోవచ్చు, లేదంటే విగ్రహం పెట్టుకోవచ్చు, లేదా పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. నేను ఈరోజు అయితే మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తున్నాను. నువ్వుల నూనె వాడచ్చు, కొబ్బరి నూనె వాడచ్చు దీపారాధన కోసం. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ముందుగా నూనెను వడ్డించి ఆ తర్వాత ఒత్తులను వేసి ఏకహారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ముందుగా వినాయక స్వామికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. స్వామివారికి గంధం కుంకుమ బొట్లు కూడా పెట్టాలి. స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలి. ఓం గం గణపతి నమః అనుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిది. స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత రెండు అగరవత్తును వెలిగించి ధూపం చూపించాలి. వినాయక స్వామి దగ్గర ప్రసాదం బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ చిప్స్ కానీ ఏదో ఒకటి పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. పూజ గదిలో ఒక రాగి గ్లాసులో వాటర్ అయితే పెట్టుకోవాలి. ఆ గ్లాసు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గ్లాసులో వీలైతే పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. రాగి గ్లాసులో వాటర్ మాత్రం తప్పనిసరిగా పెట్టుకోవాలి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం. కామాక్షి దీపం వెలిగించేటప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి. కామాక్షి దీపాన్ని కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం శ్లోకాలు చదువుకుంటూ కామాక్షి దీపాన్ని వెలిగించుకోవచ్చు. మన మనసులో కోరికను చెప్పుకొని కామాక్షి దీపం వెలిగించడం వల్ల మన మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది.
వినాయక స్వామి శ్లోకాలు అవి కూడా చదువుకుంటూ స్వామివారికి అయితే పూజ చేసుకోవచ్చు. స్వామివారికి తప్పకుండా పూజ చేసిన తర్వాతే అమ్మవారి పూజ అయితే చేయాలి. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే స్వామివారికి పూజ చేసినప్పుడు అమ్మవారికి పూజ చేయాలి, అమ్మవారికి పూజ చేసినప్పుడు స్వామివారికి పూజ చేయాలి. ఇక్కడ నేనైతే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టుకున్నాను. మీకు వీలైతే స్వామి అమ్మవార్లు కలిసిన ఫోటో అయినా పూజలో పెట్టుకోవచ్చు. ముందుగా నేను స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలను అయితే సమర్పించాను. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ తులసి దళాలను సమర్పించాలి. స్వామివారికి తులసి దళాల మాల సమర్పిస్తే చాలా మంచిది. అలానే తులసి దళాలను అమ్మవారి దగ్గర కూడా పెట్టొచ్చు, చాలా మంచిదండి. తులసి దళాలను పెట్టడం వల్ల స్వామివారికి పానకం అంటే చాలా ఇష్టం. పానకంలో రెండు తులసి ఆకులను కలిపి పెట్టడం వల్ల చా ప్రసాదంగా నివేదించడం చాలా మంచిదండి. స్వామివారి అష్టోత్తరం, సహస్రనామం, అలానే గోవిందనామాలను తప్పకుండా చదువుకోవాలి. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. ఇక్కడ నేను స్వామివారి దగ్గర తులసి దళాలతో, పువ్వులతో, అక్షంతలతో అయితే పూజ చేసుకుంటున్నాను. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే పూజ చేసుకునేటప్పుడు ముందుగా చీర కట్టుకొని చక్కగా నుదుటిన బొట్టు పెట్టుకొని గంధం రాసుకొని కాళ్ళకు పసుపు రాసుకొని చేతి నిండా గాజులు వేసుకోవాలండి. మనం ఎరుపు రంగు గాజులు ధరిస్తే చాలా మంచిది. మనం చక్కగా చక్కని నిండు ముత్తైదువులాగా అలంకరించుకొని అమ్మవారి పూజ చేసుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అమ్మవారు అలంకరణ ప్రియురాలు. అమ్మవారిని ఎంత అందంగా అలంకరిస్తామో మనం కూడా అంతే అందంగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ చేసుకోవచ్చు. అలానే పువ్వులతో, ఎరుపు రంగు అక్షింతలు, పసుపు రంగు అక్షింతలతో పూజ చేస్తే చాలా మంచిది. దేవి నవరాత్రుల ఆరవ రోజు అంటే అక్టోబర్ ఎనిమిది మంగళవారం రోజున వచ్చిందని చెప్పాను కదండి. ఈ రోజున షష్ఠీ తిథి, జ్యేష్ఠ నక్షత్రం. అమ్మవారు ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో దర్శనమిస్తారని చెప్పాను కదండి. ఈ రోజున అమ్మవారు గులాబీ రంగు చీరలో దర్శనమిస్తారు. లక్ష్మీదేవి అమ్మవారిని తామర పువ్వులతో, తెల్లని కలువ పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. అవి దొరికినట్టయితే ఒక్క పువ్వు దొరికినా సమర్పించండి, దొరకకపోతే ఎర్రని గులాబీ పువ్వులతో పూజించండి, చాలా మంచిది. ఈ రోజున అమ్మవారికి నైవే నివేదించవలసిన నైవేద్యం క్షీరాన్నం, పూర్ణం బూరెలు, రవ కేసరి. మీ వీలుని బట్టి ఈ మూడిట్లో ఏ ప్రసాదాన్ని నివేదించవచ్చు. మూడు ప్రసా మూడు ఈ మూడు ప్రసాదాలను కూడా నివేదిస్తే చాలా మంచిది. ఒకవేళ వీలు కాని పక్షంలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన క్షీరాన్నం, లేదు అంటే పండ్లైనా లేదా బెల్లం ముక్కైనా అరటిపళ్ళైనా సమర్పించవచ్చు. నేనైతే అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ అలానే లేదా ఫోన్లో వినుకుంటూ అయినా అమ్మవారికి పువ్వులతో, అక్షింతలతో, మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి.
ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే అమ్మవారి దగ్గర ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవాలి. ఐశ్వర్య దీపం అంటే కల్లుప్పు దీపం అండి. కల్లుప్పు దీపాన్ని వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన మన మైండ్ అంతా ప్రశాంతంగా ఉంటుంది. మనకేమన్నా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. ముందు ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదకి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ఆ ప్రమిదలో కొంచెం ఉప్పు అయితే వేశానండి, కల్లుప్పు. ఆ ఉప్పు మీద పసుపు కుంకుమ వేసి గంధం కూడా వేశాను. ఆ పైన రెండు ప్రమిదలు పెట్టాలి. ముందుగా నూనెను వడ్డించి తర్వాత రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఏకారతో వెలిగించాలి. అమ్మవారిని తలుచుకుంటూ అమ్మ దీపం దగ్గర రెండు అక్షంతలు పూలు పెట్టి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పూజలో ఉప్పు దీపం తప్పనిసరిగా వెలిగించుకోండి, చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారికి ఎరుపు రంగు గాజులంటే అలానే ఆకుపచ్చ గాజులంటే ఎంతో ప్రీతికరం. మన అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకున్న రోజున తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది. జాకెట్ ముక్క, గాజులు తాంబూలం సమర్పించవచ్చు. లేదంటే చీర, గాజులు తాంబూలమైనా సమర్పించవచ్చు. నార్మల్గా చీర గాజులు కానీ గాజులు పెట్టుకోకపోయినా తాంబూలమైనా పెట్టవచ్చండి. మీ వీలైతే అమ్మవారి దగ్గర తప్పకుండా గాజులు అయితే సమర్పించండి. ఈ రోజున ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదులకి తాంబూలం ఇస్తే చాలా మంచిది. తర్వాత అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ తప్పకుండా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకోండి, చాలా మంచిది. నేనైతే శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర అయితే కుంకుమార్చన అయితే చేసుకుంటున్నానండి. ఇలా కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఉసిరి దీపం అంటే ఎంతో ప్రీతికరం. ఒక ఉసిరికాయనైతే తీసుకొని పైన పొట్టయితే తీసి గంధ కుంకుమ బొట్లు పెట్టి తా తామర ఒత్తినైతే వేసి ఉసిరి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. నేను ఉసిరి దీపాన్ని లాస్ట్లో ఎందుకు వెలిగించానంటే తామర ఒత్తి కొద్దిసేపే వెలుగుతుంది కదండి, అందుకే లాస్ట్లో అయితే వెలిగించాను. అమ్మవారికి చక్కగా మంగళకరమైన వస్తువులతో, చిట్టిగాజులతో, గోమతి చక్రాలతో, పువ్వులతో, అక్షంతలతో పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఐశ్వర్య దీపాన్ని వెలిగించాను, ఉసిరి దీపాన్ని కూడా వెలిగించాను. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అమ్మవారికి పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి. తర్వాత ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసిన కుంకాన్ని అలానే పూజ చేసిన పువ్వుని మన తలలో తప్పకుండా పెట్టుకోవాలి. బొట్టు కూడా పెట్టుకోవాలి. మన పిల్లలకు పెట్టినా చాలా మంచిది. మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు కూడా పెడితే చాలా మంచిదండి. అమ్మవారికి మంగ మంగళహారతి పాట పాడినా చాలా మంచిది. ముత్యాల హారతి ఇచ్చినా చాలా మంచిదండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి తప్పకుండా సాంబ్రాణి ధూపాన్ని వేయండి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా అమ్మవారి దగ్గర పూజ అయితే చేసుకోవచ్చు. దేవి నవరాత్రులు ఆరవ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి ఈ విధంగా ఉదయం పూజ చేసుకొని సాయంత్రం కూడా పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి దుర్గాదేవిని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఎవరికైనా దక్షిణగా లేదా డబ్బులు దానంగా ఇస్తే చాలా మంచిది. దేవి నవరాత్రుల ఆరవ రోజున మహాలక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, ధనప్రాప్తి కలుగుతుంది.
మనకి ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు. ఈ విధంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. వీలు కానప్పుడు కనీసం లక్ష్మీదేవి అమ్మవారి పూజ రోజైనా చేసుకోండి, చాలా మంచిది. మనకి ఒక్కరోజు వీలైనా ఆ ఒక్కరోజైనా పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి, చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి మహాలక్ష్మీదేవి అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.